Hi friends, welcome back to my channel. ఈరోజు సహాయం గురించి ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే సహాయం అనేది మన జీవితంలో చాలా అవసరం అన్నమాట. ఎప్పుడు కూడా మనకి ఎవరైనా సహాయం చేస్తారు, లేదు మనమైనా సరే ఎవరికైనా చేస్తూ ఉంటాం కదా సాయం. పోని మాటల్లో అయితే మనం సాయం అంటాం కదా, సాయం అన్నా సహాయం అన్నా ఒకటే కానండి. సహాయం అనేది ఎంత దూరం వెళ్తుంది అనేది నాకు ఆలోచన వచ్చిందండి. అంటే నేను చుట్టూ చూసిన అనుభవాల వల్ల చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైనా మనకు ఒక సహాయం చేశారనుకోండి, వెంటనే మనం వాళ్ళ కృతజ్ఞులమై ఉంటాం అన్నమాట. కృతజ్ఞత చూపిస్తాం. ఎలా అంటే, అబ్బా వాళ్ళు మనకు సహాయం చేశారు, మనం వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి, లేదు ఏదో విధంగా మనం వాళ్ళకి కొంచెం ఒబీడియంట్గా ఉండాలి, అలాంటి ఆలోచన ఖచ్చితంగా వచ్చేస్తుందండి. కానీ అది మనం ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళకి మనకు సహాయం చేశారు అనే భావనతో వాళ్ళకి ఒబీడియంట్గా ఉండడం మొదలుపెట్టామో వెంటనే వాళ్ళు మన జీవితాల్లోకి చొచ్చుకుని వచ్చేస్తారండి. ఆటోమేటిక్గా జరిగిపోతుంది. వెంటనే వాళ్ళు మన జీవితాల్లోకి ప్రవేశించి వాళ్ళు ఎంతవరకు మన జీవితాన్ని శాసిస్తారు అంటే మనల్ని ఒక బానిసలుగా చేసేంత వరకు శాసిస్తారండి. మనం కూడా అలా లొంగిపోతాం. ఏదైనా మంచి సహాయం వాళ్ళు చేశారనుకోండి, మనకి జీవితాంతం ఆ కృతజ్ఞత ఉంటుంది. వాళ్ళు మనకు సాయం చేశారు, వాళ్ళు ఏదైనా అడిగితే మనం చెయ్యాలి, వాళ్ళు ఏదైనా చెప్తే మనం చూడాలి, మనం చెందాలి, ఇలా మనం ఆలోచిస్తాం. కానీ వాళ్ళు మనకు అలా సహాయం పేరిట మన జీవితాలను ఏం చేస్తున్నారు అనేది మనం మర్చిపోతామండి. ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది ఇలాగా. కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఏదైనా చిన్న హెల్ప్ చేశారనుకోండి మనకి, వాళ్ళు మనకేం చేస్తారంటే మనం ఇంక ఏది చేసినా, మనం ఏ విధంగా ప్రవర్తించినా, ఇదిగో నీకు ఆ రోజు నేను సాయం చేశాను, నీకు విశ్వాసం లేదు. మనం కొన్ని కొన్ని చేయగలుగుతామండి, కొన్ని చేయలేకపోతాం. కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు మనకి ఎంత హెల్ప్ చేసినా మనం కొన్ని చేయలేకపోతాం. చేయలేకపోయిన వెంటనే వాళ్ళు ఏమంటారంటే, అదిగో నీకు అంతా సాయం చేశాను ఆ రోజు, నిన్ను ఆదుకున్నాను, నువ్వు పెద్ద ఆపదలో ఉన్నావు, ఈ డబ్బు సహాయం చేశాను, లేదు మాట సహాయం చేశాను, లేదు నీ జీవితాన్నే చక్కదిద్దాను, కానీ ఇప్పుడు నువ్వు నా మాట వినట్లేదు, అలా మాట్లాడతారండి. మనం ఎంత సహాయం పొందినా, లేదు మనమే వెళ్ళి ఎవరికైనా సహాయం చేసినా కూడా వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళిపోకూడదండి. మనం సాయం చేసాము, ఓకే, మనకి భగవంతుడు ఇచ్చిన దాంట్లో కొంత సాయం చేసామండి. అది మాట సాయం కావచ్చు, డబ్బు సాయం కావచ్చు, ఏదైనా సరే మనకి భగవంతుడు ఇచ్చిన దాంట్లోనే మనం చేసాం. మనం మాట్లాడే విధానం కూడా భగవంతుడు ఇచ్చిందే కదండి. ఈ సృష్టే భగవంతుడిది అన్నప్పుడు ఆయన ఇచ్చిన దాంట్లో ఏదో మనం కొంచెం హెల్ప్ చేసి దాన్ని మనం ఏదో పెద్ద గొప్పగా మనం ఫీల్ అయిపోయి, ఇక నుంచి నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టే చెయ్యాలి అని అనడం ఎంతవరకు కరెక్ట్ అండి?
కొంతమంది ఉంటారు, ఏదైనా సాయం చేస్తే జీవితాంతం దెప్పుతూనే ఉంటారు. నీకు ఆ రోజు అది చేశాను, అమావాస్య నాడు అట్టు పెట్టాను, పౌర్ణమి నాడు పూర్ణం పెట్టాను, ఇలా అనమాట. ఇలా దెప్పుతూనే ఉంటారండి. ఇది సామెత. అమావాస్య నాడు అట్టు పెట్టాను, పౌర్ణమి నాడు బూరు పెట్టాను అనేది ఒక సామెత అండి. ఎందుకంటే అది పెద్దల కాలం నుంచి వచ్చింది, ఈ టాపిక్ మీదే వచ్చింది. అంటే ఏంటంటే ఏదైనా ఒక చిన్న సహాయం చేస్తే వాళ్ళు తట్టుకోలేరండి. ఏదైనా చేశారనుకోండి, అమ్మో నేను వాళ్ళకి చేశాను కాబట్టి వాళ్ళ జీవితాంతం మనకి బానిసలై ఉండాలి అనే విధంగా ఆలోచిస్తారండి. మనమైనా సరే ఎవరికైనా హెల్ప్ చేస్తే భగవంతుడు మనకు చేశాడు, మనకిచ్చిన దాంట్లో మనం కొంచెం సాయం చేసాం, దానికి మనం వాళ్ళు ఏదో మనకు ఒబీడియంట్గా ఉండాలి, వాళ్ళ జీవితాంతం మనకు బానిసలుగా పడి ఉండాలి అని ఆలోచించకూడదండి. అది కుటుంబాల్లో కావచ్చు, స్నేహం విషయంలో కావచ్చు, బంధుత్వం విషయంలో కావచ్చు, ఏదైనా సరేనండి. అలా మాత్రం ఆలోచించకూడదు అనేది నా అభిప్రాయం అండి. నేను నా అభిప్రాయం చెప్తున్నానండి, దీన్నే మీరు పాటించమని కాదు. కానీ ఆలోచిస్తే కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయండి, మనకే అనుభవాలు వస్తాయి. ఇప్పుడు ఫస్ట్లో ఏం చేస్తామంటే ఒక అత్తవారింటికే వెళ్తామనుకోండి కొత్త కోడలుగా, అప్పుడు మనకి ఏమీ తెలియదు కదా, అక్కడ పరిస్థితులు కానీ ఏం కానీ తెలియదు. ఆ టైంలో మన ఎవరైనా మనసుకు దగ్గరగా వచ్చారనుకోండి, భర్త పట్టించుకుంటే పర్వాలేదు, నేనే సర్వస్వం నీకు, నీకు నేనే జీవితాంతం, నీకు అన్నిటికీ హెల్ప్గా ఉంటాను అని భర్త పట్టించుకుంటే ఓకే. లేదనుకోండి, ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఎవరో ఒకరి మీద ఆధారపడుతుంది, ఏ ఫ్రెండ్ మీదో, పక్కింటి ఆవిడ మీదో, బంధువుల మీదో, ఎవరి మీద. వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే చొచ్చుకుని వచ్చేస్తారు ఇంట్లోకి, మొత్తం పెత్తనం అంతా వాళ్ళే చేస్తారు. ఆటోమేటిక్గా జరిగిపోతుందండి ఇది. ఈ అమ్మాయికి, చెప్పిన అమ్మాయికి వాళ్ళు వచ్చి మన మీద పెత్తనం చేస్తున్నారు అనే ఆలోచన కూడా తట్టదండి. ఎందుకంటే తన సమస్యను తీర్చారనే ఆలోచనలోనే ఉంటుంది ఆ అమ్మాయి, ఒక అమాయకపు ధోరణిలో ఉండిపోతుందండి. కానీ అది కొత్తల్లో అయితే జరుగుతుంది కానండి, కొన్నేళ్ళ తర్వాత మనకి జీవితం కొన్ని పాఠాలు నేర్పుతుంది, కొన్ని అనుభవాలు వస్తాయి. అప్పుడు కూడా మనం ఎవరో చిన్న సహాయం చేస్తారు, ఎవరో చెప్పాలి మనకి, ఎవరో మనకి చెయ్యాలి అని ఆలోచించకూడదండి. మనమే ఆలోచించాలి. సమస్య ఎప్పుడైతే ఉందో దాని వెనకాలే పరిష్కారం ఉంటుందండి. మనం గట్టిగా ఆలోచిస్తే ఖచ్చితంగా సమస్యకి పరిష్కారం కనుక్కోగలం. ఆ స్టామినా ప్రతి ఒక్క స్త్రీలోనూ ప్రతి ఒక్క పురుషుల్లోనూ ఉంటుందండి. నేను మగవాళ్ళ గురించి చెప్పట్లేదండి, నేను ఆడవాళ్ళ గురించే చెప్తున్నాను. ఎప్పుడైనా సరే మనమే గట్టిగా ఆలోచించాలండి. ఒక విషయాన్ని గట్టిగా ఆలోచిస్తే ఖచ్చితంగా దొరుకుతుందండి పరిష్కారం. నాకు ఉదాహరణ మా అత్తగారండి. మా అత్తగారు ఏదైనా సమస్య వస్తే అందరినీ అడిగేవారండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి తన ఫ్రెండ్స్ దాకా అడిగేవారు, ఎవరు ఏం చెప్తారా అని. కానీ అవన్నీ ఆవిడ సలహా వాడేవారు కాదండి. అవన్నీ ఆలోచించి తనకి ఏం నిర్ణయం తోస్తే అదే ఉపయోగించేవారండి. అలా మా ఫ్యామిలీలో చాలా వరకు కూడా జరిగినాయి అనమాట. అలా చేయడం వల్ల ఆవిడ మా కుటుంబాన్ని ఒక చక్కగా తీర్చిదిద్దారని చెప్పుకోవచ్చండి కుటుంబ పరంగా మా అత్తగారు. అలా అనమాట. ఎందుకంటే మనం ఎవరైనా సలహా ఇచ్చినా కూడా మనం ఆలోచించుకోవాలండి, మన జీవితం ఏంటి, వాళ్ళు చెప్పినంత మాత్రాన మనం ఇలాగే చేయాలని లేదండి. మన అనుభవంతో మనం కొన్ని నేర్చుకోవాలి, మనం చేసుకోవాలి. కాబట్టి ఎవరిని మన జీవితాల్లోకి రానివ్వకూడదు, మనం కూడా ఇంకోళ్ళ జీవితంలోకి వెళ్ళిపోకూడదు, దూరిపోకూడదండి.
నేను ఇలా అంటున్నానని చాలామంది కోపం రావచ్చు. ఎందుకంటే అండి, ఎదుటి వాళ్ళు ఎందుకండి దూరడం, మన చుట్టూనే మనకు చుట్టూ బోల్డు సమస్యలు ఉంటాయి. మనం మనం పరిష్కరించుకుంటూ మన జీవితాన్ని ముందుకు నడిపించుకుంటే చాలు. మనకేదైనా చేతనైందనుకోండి, ఎవరికైనా అంత సహాయం చేయండి, కానీ ఎదురు ఆశించొద్దండి. ఎప్పుడైతే ఆశిస్తారో అప్పుడే గొడవలు కూడా మొదలవుతాయండి. మనం ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేస్తామో ఏదైనా సరే, ఇప్పుడు ఈరోజు మనం ఏదో సహాయం చేసామండి, ఓ 10 రూపాయలు ఇచ్చాం, మళ్ళా వాళ్ళు మనకి 20 రూపాయలు ఇవ్వాలనే ఆశ మొదలవుతుంది చూడండి, అక్కడే గొడవలు మొదలవుతాయండి, అక్కడే సమస్యలు కూడా మొదలైపోతాయి. అందుకని ఈ మనం డబ్బులని కాదండి, నేను ఉదాహరణ 10 రూపాయలు అన్నానే కానీ డబ్బులని కాదండి, ప్రతి విషయంలో కూడా మనం ఆశించకూడదండి. సహాయం చేసేటప్పుడు మనం ఆశించకూడదు. సహాయం పొందిన వాళ్ళు కూడా జీవితాంతం మన కృతజ్ఞత చూపించాలని కూడా మనం అనుకోకూడదండి. ఆ రెండు అనుకోకుండా ఉంటే జీవితం చాలా బాగుంటుందండి. ఉత్త సహాయం విషయం మీదే నేను ఇంత చెప్తున్నాను, ఎందుకంటే మన జీవితాల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య అండి ఇది. ఎవరో ఒకళ్ళు మన జీవితంలోకి రావడమో, లేకపోతే మనం వెళ్ళి ఎవరికో పెత్తనం చలాయించడం అలా చేయకూడదండి. ఎందుకంటే ఎవరి ఫ్యామిలీ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది. మన జీవితాన్ని తీర్చిదిద్దుకునే స్టామినా చెప్పాను కదా, మనకున్న మన వ్యక్తిత్వమే మనల్ని తీర్చిదిద్దుతుందండి. మనం ఎప్పుడూ కూడా ఒకళ్ళకి ఆశించకుండా మన జీవితం మనది, మనం చక్కగా నడుపుకోవాలి అని మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడే అన్ని సమస్యలు తీరిపోతాయి, జీవితం బాగుంటుందండి. పొద్దున్నే ఒక సంకల్పం చేసుకోవాలటండి మనం పొద్దున్నే లేచేటప్పుడు, రాత్రి పడుకునేటప్పుడు. నేను కొన్ని పెద్దవాళ్ళు చెప్పిన విన్న మాటలండి. మనం లేవటమే మనం ఆనందంగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి అనుకోవాలటండి. అలాగే పడుకునేటప్పుడు కూడా మనం ఇదే అనుకుంటూ పడుకోవాలటండి. ఆ సంకల్పం యొక్క వైబ్రేషన్ మన చుట్టూ వెళ్తుందటండి, అంతా బాగుంటుందంట. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలనేదే కదండి మన కోరిక. ఎప్పుడు కూడా బాగుండడం గురించి ఆలోచించాలండి. ఎప్పుడు కూడా మనం ఎదుటి వాళ్ళని కూడా మంచే కోరుకోవాలి. మనం ఏదో చిన్న సాయం చేశాము, వాళ్ళ గురించి మనం ఆశించడం, మనం వాళ్ళు చేసింది మళ్ళా రేపు మనం వాళ్ళు మనకి చేయాలనుకోవడం, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదండి. మీరేమంటారు చెప్పండి, మీకేమనిపిస్తుంది నా వీడియో చూస్తే? నేనైతే ఇలాగే ఆలోచిస్తానండి. ఎందుకో కొంచెం చిన్న విషయం గుర్తొచ్చిందనమాట. కొన్ని కొన్ని సంఘటనలు గుర్తొచ్చి నేను ఈ విషయం చెప్తున్నాను. ఏదైనా సరేనండి, ఎవరి జీవితం వాళ్ళదన్నది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సహాయం అని మొదలుపెట్టి ఇవన్నీ చెప్తే మీకు బోరు కొట్టిస్తే ఈ వీడియో చూడొద్దండి. మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నేను ఎప్పుడు చెప్పే మాటే. మీకు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. ఇదే వీడియో 10 మందికి వెళ్ళాలనిపిస్తే షేర్ చేయండి. నా నుంచి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.